ఇప్పుడు హైదరాబాద్లో జరుగుతున్నటువంటి ఏదైతే హైడ్రా ఉందో, ఈ హైదరాబాద్ డిజా డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే ఉందో అది ఈవెన్ ప్రధానమంత్రికి, ఈవెన్ జడ్జీలకు కూడా కామెంట్ చేయలేని పరిస్థితి ఉంది. సందర్భాన్ని బట్టి కామెంట్ చేసి ఉండవచ్చు కాక, సందర్భాన్ని బట్టి కామెంట్ వాళ్ళు చేసి ఉండొచ్చు కాక, కానీ ఖచ్చితంగా భవిష్యత్తులో రాబోయే విపత్తును వంద సంవత్సరాలకు రెండు వందల సంవత్సరాలకు కావాల్సినటువంటి నాలాలు కానీ ఆలోచన కానీ ఉండాల్సినటువంటి బాధ్యత ముఖ్యమంత్రులపైన అధికారులపైన ఉంటుంది. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ధనవంతులవి ఫామ్ హౌస్లే కాదు, పేదల ఇల్లు కూడా కూలగొడుతున్నారని చెప్పి కొంతమంది అగ్గి మీద గుగ్గిలం అవుతా ఉన్నారు. కానీ ఈరోజు మన తరం కాకుండా కొన్ని వందల సంవత్సరాల వరకు వాళ్ళు జీవించాలంటే వాళ్ళకు విపత్తులు రాకుండా, ప్రాణ నష్టం జరగకుండా, భవిష్యత్తు తరాలు బాధపడకుండా ఉండాలంటే తాత్కాలికమైనటువంటి బాధలను భరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. నాలాల కబ్జాలు, ఎఫ్టిఎల్ లెవెల్ కబ్జాలు, బఫర్ జోన్ల కబ్జాలు, చెరువులు కబ్జాలు, టోటల్ ఉన్న కాడికి మూసేసి కబ్జాలు చేసేటువంటి కార్యక్రమం జరిగినప్పుడు నిన్న పడ్డటువంటి ఖమ్మములో కానీ దానికి మించి వర్షం పడితే హైదరాబాద్ భవిష్యత్ తరాలకు చాలా విపరీతమైన నష్టాన్ని ఇచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి ఈ డిజాస్టర్ మేనేజ్మెంట్ ఏదైతే చేస్తూ ఉన్నారో వీటన్నిటికీ కోర్టులైనా మేధావులైనా కామెంట్ చేయలేని పరిస్థితి. ఒకవేళ కల్పించుకొని కామెంట్ చేసినా ఇరుక్కపోయి ఎరకకపోయి ఇరుక్కపోయినట్టే ఉంది. కాబట్టి ఈ ఒక మంచి పని భవిష్యత్ తరాలకు సంబంధించినటువంటి ఒక మంచి పనిని చేసే అవకాశం అందరికి దక్కదు. అది ధైర్యం ఉండాలి. విమర్శలను రిసీవ్ చేసుకొని వాటికి సమాధానం చెప్పగల సత్తా ఉండాలి. అవతలి అపోజిట్ వ్యక్తిని వాళ్ళ మీద దేన్నైనా మాట్లాడతాం, మనం దేన్నైనా కొడతాం, కానీ మన ఇంటి వాళ్ళు, మన పక్క వాళ్ళు, మన గెలుపు కోసం పనిచేసిన వాళ్ళు ఇల్లు వచ్చినప్పుడు కూడా గుండె నిబ్బరంతో, ఆత్మస్థైర్యంతో, భవిష్యత్తు ఆలోచనతో చేసినటువంటి పనులే అత్యుత్తమైన రిజల్ట్ ఇస్తాయి. వాళ్ళే ఈ సమాజానికి కావాల్సిన వ్యక్తులుగా మిగిలిపోతారు. అందులో రేవంత్ రెడ్డి గారికి అదృష్టం వచ్చింది, అది జరుగుతూ ఉంది. చూస్తే సింపుల్గా ఉన్నాడు, మాటలు మనలేకనే మాట్లాడతాడు, కోపం మనకన్నా ఎక్కువ వస్తుంది, కష్టం మనకన్నా ఎక్కువ చేస్తాడు. ఇలాంటి వ్యక్తి తీసుకున్న ఆలోచనలు సమాలోచనలు చేయగలుగుతున్నాడు. మేధావులు కలిసినప్పుడు అంటే ఇవన్నిటికీ ఒక కేసీఆర్కి రాల ఆలోచన, ఒక వైఎస్ఆర్కి రాల ఆలోచన, ఒక చంద్రబాబు నాయుడుకి రాల ఆలోచన, ఇంకెవరికి రాని ఆలోచన. వాళ్ళందరూ ఏది పడితే అది సంతకాలు పెట్టుకుంటే మనోళ్ళు వస్తే చాలు, ఆడు ముంచినా సరే మనోడు వస్తే చాలు వాడు భూములు కొట్టేసి సరే వాళ్ళు సంతకాలు పెట్టినటువంటి ముఖ్యమంత్రులు వాళ్ళు ఉంటే, ఇరవై ఐదేళ్లుగా ఎడతెగకుండా ప్రతిపక్షంలో ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అనేకమైనటువంటి ఫిర్యాదులు స్వీకరించుడు, అనేకమైనటువంటి సమాలోచనలు, నేను ముఖ్యమంత్రిని అయితే ఇది చేయాలి, ఇది ప్రమాదకరము ఈ హైదరాబాద్కు, ఈ హైదరాబాద్లో నిర్వహి నిర్వ నివసిస్తున్నటువంటి కోట్లాది మందికి ప్రమాదకరంగా మారేటువంటి పరిస్థితి, భవిష్యత్ తరాలకు మంచి హైదరాబాద్ను అందించాలంటే ఒక నిర్ణయం తీసుకోవాలని ఎప్పుడో నిర్ణయించుకున్న రేవంత్ రెడ్డి హైదరాబాద్ తెలంగాణ రాష్ట్ర ప్రజల యొక్క అదృష్టం ప్రకారంగా ఆయన గెలవడం, ఇవన్నీ ఎవరు తీసుకొని నిర్ణయాలు తీసుకుంటుండటం అనేది చాలా ఒక గొప్ప నిర్ణయంగా మనం అందరం చూస్తా ఉన్నాం.